Taste Daily. Taste the Daily.
ఆ సీనియర్ ఎమ్మెల్యేల పరిస్థితి పుండు మీద కారం చల్లినట్టుగా ఉందా? అమాత్య అనిపించుకోవాలన్న కోరిక బలంగా ఉన్నా కాలం కలిసిరాక కామ్గా ఉన్న వాళ్లను ఇప్పుడు కొత్త రకం బాధ మేలుపెడుతోందా? ఈ చిన్నోళ్ళున్నారే అంటూ పళ్ళు కొరకడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నారా? ఏ జిల్లాలో పిలుపుల పంచాయతీ పెరుగుతోంది? ఎవరా సిట్టింగ్ శాసనసభ్యులు?
అనకాపల్లి జిల్లా కూటమి ఎమ్మెల్యేలో అసంతృప్తి అగ్నిపర్వతంలా మారుతోంది. అధికారంలోకొచ్చిన మొదట్లో ఫుల్ జోష్గా కనిపించిన శాసనసభ్యుల్లో మెల్లగా నిర్లిప్తత పెరుగుతున్నట్టు కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. జిల్లాలో తమ మాట చెల్లక, ఆవేదన చెప్పుకునే మార్గం కనిపించక సీనియర్ ఎమ్మెల్యేలంతా మౌనమే బెటరన్న అభిప్రాయానికి వస్తున్నారట. ఒకప్పుడు జిల్లా అంతటా ఏం జరుగుతోందో ఆరా తీసి పెద్దలుగా పార్టీల పటిష్టానికి తమ సలహాలు ఇచ్చిన వాళ్లు కూడా ఇప్పుడు గిరిగీసుకుని నియోజకవర్గ హద్దు దాటడం లేదు. ఫలితంగా టీడీపీ జనసేన క్యాడర్లో గతంలో కనిపించిన ఉత్సాహం మిస్ అయిందన్న టాక్ బలపడుతోంది. సీనియర్ శాసనసభ్యుల్లో గూడు కట్టుకుపోతున్న ఆవేదనే అందుకు కారణంగా చెప్పుకుంటున్నారు. ఓవైపు అధికారం ఉండి కూడా రాజకీయ ఉక్కపోతను ఎదుర్కొంటుండగా మరోవైపు మంత్రుల వైఖరి ఇంకా మంటెక్కిస్తోందట. అనకాపల్లి జిల్లా మొత్తం కూటమి చేతుల్లోనే ఉంది. ఎంపీ స్థానాన్ని బీజేపీ గెలుచుకుంటే జనసేనకు ముగ్గురు, టీడీపీకి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. నర్సీపట్నం ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు స్పీకర్ కాగా పాయకరావుపేట నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వంగలపూడి అనిత హోంమంత్రి. మిగిలిన ఎమ్మెల్యేలు కూడా పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లే. మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, అనకాపల్లి శాసనసభ్యుడు కొణతాల రామకృష్ణ ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రులుగా పనిచేశారు. Chodavaram MLA KSNS Raju, Pendurthi MLA Panchakarla చట్టసభకు ఎన్నికవడం ఇది మూడోసారి. హుందాగా రాజకీయాలు చేస్తారన్న పేరు కూడా ఉంది. అయితే ఇప్పుడు ఈ సీనియర్స్ అంతా జిల్లాకు చెందిన వచ్చిపోతున్న మంత్రుల వ్యవహార శైలిపై తీవ్ర అసహనంతో రగిలిపోతున్నట్టు తెలుస్తోంది. తమ మాటకు విలువ దక్కడం లేదని, కనీసం ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరయ్యేప్పుడైనా కలుపుకుని వెళదామన్న ఆలోచన మంత్రులకు లేకుండా పోతోందంటూ సన్నిహితుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఏదో ప్రోటోకాల్ ఇవ్వాలి కాబట్టి జిల్లా యంత్రాంగం నుంచి ఒక మెసేజ్ పెడుతున్నారు తప్ప కాస్త సుహృద్భావ వాతావరణం, కలుపుకుని పోవడం లాంటి వ్యవహారాలేవి మంత్రుల్లో ఉండడం లేదన్నది సీనియర్ ఎమ్మెల్యేల ఆవేదన. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సహా ఎవరైనా అమాత్యుల పర్యటనలు ఉన్నప్పుడు సంబంధిత జిల్లాలో ఉన్న సీనియర్స్కు సమాచారం ఇవ్వడం, వ్యక్తిగతంగా మాట్లాడడం వంటి సాంప్రదాయాలు గతంలో ఉండేవి. పర్యటనల ప్రారంభానికి ముందు అందరూ కలిసి మాట్లాడుకోవడం, కలిసే ప్రోగ్రాంకు వెళ్లడం లాంటివి జరుగుతుండేవి. కానీ ఇప్పుడు మంత్రుల పర్యటనలు, కార్యక్రమాలకు ప్రోటోకాల్ పిలుపులు తప్ప ఆత్మీయ ఆహ్వానాలు అందడం లేదట. వాళ్ళిష్టం ఉంటే వస్తారు, లేకుంటే లేదనే ధోరణి కారణంగా ఇటీవల సీనియర్ శాసనసభ్యులు చిన్నబుచ్చుకుంటున్నట్లు తెలుస్తోంది. కొత్త సంవత్సరంలో జరిగిన రెండు ఘటనల్నే ఇందుకు ఉదాహరణగా చెబుతున్నారు. ఒకటి అడ్డరోడ్ జంక్షన్లో కొత్త రెవెన్యూ సబ్ డివిజన్ ఏర్పాటైతే, మరొకటి అనకాపల్లి ఆర్డీఓ కార్యాలయ నూతన భవన ప్రారంభోత్సవం. ఇందులో అనకాపల్లి ఆఫీస్ ఓపెనింగ్కు మంత్రులు అనగాని సత్యప్రసాద్, కొల్లు రవీంద్ర, అనిత హాజరయ్యారు.
అంతకుముందు అడ్డరోడ్ ఆర్డీఓ ఆఫీసును మంత్రులు విజిట్ చేశారు. జిల్లా అభివృద్ధికి సహకరిస్తున్నందుకు మంత్రులకు అభినందన సభలు జరిగాయి. కానీ అక్కడ ఎమ్మెల్యేల అటెండెన్స్ లేదు. అడ్డరోడ్డు ఆర్డీఓ పరిధిలోకి ఎలమంచిలి నియోజకవర్గంలోని కీలక మండలాల్ని తీసుకురావడాన్ని వ్యతిరేకించిన ఎమ్మెల్యే విజయ్ కుమార్ ముందు నుంచి టచ్ మీ not అన్నట్టుగానే ఉన్నారు. ఇక అనకాపల్లి ఆర్డీఓ పరిధి మాడుగుల, పెందుర్తి, చోడవరం, ఎలమంచిలి, అనకాపల్లి సెగ్మెంట్స్లో ఉండగా కార్యాలయ ప్రారంభోత్సవానికి మంత్రులతో పాటు వెళ్ళింది ఒక్క కొణతాల రామకృష్ణ మాత్రమే. మిగిలిన ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో ఉండి కూడా ఈ కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా మంత్రి అనిత కూడా సాంప్రదాయాలకు తిలోదకాలివ్వడం ఖచ్చితంగా నెగిటివిటీని పెంచుతుందంటూ కోపంగా ఉన్నారట సీనియర్స్. వాళ్ళంతా కూడబలుక్కునే కార్యక్రమాన్ని బహిష్కరించారన్న చర్చ సైతం ఉంది. అలాగే ఇటీవల జరిగిన జిల్లా పార్టీ అధ్యక్షుడి నియామకం, అంతకుముందు ఎదుర్కొన్న వ్యక్తిగత ఇబ్బందుల్ని కూడా ఇప్పుడు తెర మీదకి తెస్తున్నారు సీనియర్స్. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా తాతయ్య బాబును తిరిగి నియమించడం ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజుకు ఇష్టం లేదు. ఇక సిఐ పోస్టింగ్ వ్యవహారంలో మాట చెల్లనందుకు గన్మెన్ను సరెండర్ చేశారు పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు. ఇవన్నీ బయటపడిన వ్యవహారాలు. ఇవి కాకుండా నియోజకవర్గ స్థాయిలో అంతర్గత సమస్యలు, పరిష్కార మార్గం దొరకని ఇష్యూస్ చాలానే ఉంటున్నాయట. అసలే పరపతి పనిచేయలేదని మదనపడుతుంటే ఇప్పుడు మంత్రులు కూడా పట్టి పట్టనట్టు వ్యవహరిస్తుండటంతో ఎమ్మెల్యేలు చింతనిప్పులు తొక్కినట్టు కనిపిస్తున్నారన్నది అనకాపల్లి వాయిస్. అందుకే మీరు మాకెంత దూరమో మేం మీకు అంతే దూరమంటూ అర్థమయ్యేలా చెప్పేందుకు అధికారిక కార్యక్రమాలకు హాజరవడం మానేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఈ పెద్దోళ్ల వేదనకు అధినాయకత్వం ఎలాంటి పరిష్కారం చూపిస్తుందో మరి.